అందరికీ నమస్కారం. కవిశ శ్రీ పోకూరి కాశీపతి గారి హరిశ్చంద్రోపాఖ్యానం కావ్యాన్ని కావ్య పఠనం చేస్తున్నారు ఈరోజు నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. ఈరోజు పదవ భాగాన్ని కావ్య పఠనం చేస్తున్నారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
నమస్తే. బుద్ధింతోచిన రీతి బుద్ధింతోచిన రీతి రూపం ఒకటిన్ పొంద కల్పం కల్పించియుం సిద్ధంబై మను నట్టి రూపమును సంసేవింపనుంకింతురే శుద్ధమ్మౌ స్థితి బుద్ధిగావలతగన్ శోధింపనేమున్నదో ఔద్ధత్యమున కానగుంటిమి కదా అత్యంతము శంకరా. ఈరోజు భాగంలో విశ్వామిత్రుడికి రాజ్యం ఇవ్వటం, ఆయన రాజ్యాన్ని తీసుకోవటం, తరువాత అంతకుముందు రాజ్యం ఇవ్వకముందు ఆయన ఇస్తానన్న ధనాన్ని కూడా ఇవ్వమని అడగడు. రాజ్యం ఇచ్చేసిన తర్వాత ఈయన దగ్గర ధనం ఎక్కడ ఉంటుంది? ఉండదు కదా. అయినా కూడా అంతకుముందు ఏదైతే యజ్ఞం కోసం ధనం ఇస్తా అన్నాడో ఆ ధనాన్ని ఇవ్వమని ఆయన ఒత్తిడి చేస్తాడు. అందుకని హరిశ్చంద్రుడు సరే ఒక నెల రోజుల వ్యవధిలో ఇస్తాను అని చెప్పి అంటాడు. రాజ్యం ఇచ్చేసిన తర్వాత అడవులకు వెళ్ళాలి, వెళ్తాడు. ఆ వెళ్ళే క్రమంలోనే ఆయన అడ్డగించి, నువ్వు ఇస్తావో ఇవ్వవో, నీతో పాటు మా శిష్యుడిని ఒకడిని పంపిస్తానని ఒక శిష్యుణ్ణి, నక్షత్ర గుణాడని వాడిని ఆయన వెంట పంపుతాడు. ఈ భాగం అంతా కూడా ఇవాళ జరుగుతుంది. వడయుడు అయోధ్య చేర ఋషియున్ శిశులంగొని జయుడ జేయటంచు అక్కడికొకనాడు తాడిదనగన్. నిన్న ఆయన ఆశ్రమంలోనే నీళ్లతోటి ధారాదత్తం చేశాడు రాజ్యాన్ని. ఆ తర్వాత రాజు అయోధ్యకు వచ్చాడు. ఒకరోజు ఆగి విశ్వామిత్రుడు బయలుదేరి శిష్యులతోటి అక్కడికి వెళ్ళాడు, అయోధ్యకు వెళ్ళాడు. ఒకరోజు ఆగి, ఎందుకు వెంటనే వెళ్ళలేదు, ఈయన వెళ్ళాలి, ఈయన రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత కదా ఈయన వెళ్ళాల్సింది, అందుకోసం ఆయన ఇంటికి చేరిన తర్వాత ఈయన వెళ్ళాడు. వడయుడు అయోధ్య చేర ఋషియున్ శిశులంగని చేయటంచు అక్కడికి ఒకనాడు తాళిజనగా, ఒకనాడు తాళిజనగా ఒకనాడు ఆగి వెళ్ళాడు.
ఎదురేగియు తెచ్చి అజ్జలం గడిగి జోహారు చేసి ఒక గద్ది అనిచ్చిన. సాధారణంగా మహర్షి వచ్చాడు కాబట్టి ఎదురు వెళ్ళారు, ఆయనకు నమస్కారం చేశారు, కాళ్ళు కడిగారు, ఒక సింహాసనం ఇచ్చారు కూర్చోమని. అప్పుడు రేణిగాంచి ఈయడ నొసగంగ గదే ఒసంగ గదే ఒసంగన్ గదే, ఇప్పుడు ఇవ్వమన్నాడు రాజ్యాన్ని. ఈ ఎదల నెల్లరు సంతశిలన్ తిరస్తునా, తిరస్తుని ఇవ్వమన్నాడు. తిరస్తు అనే పదం రాజ్యము అని అర్థం. రాజ్యానికి కూడా ఏ భాగాలు ఉంటాయో ఆ మొత్తం భాగాలతో కలిసి ఇవ్వమనటానికి తిరస్తు అన్నాడు. ఏ ఏ భాగాలు ఉంటాయని చెప్పడానికి ఏం చెప్పాడు ఇక్కడ? రాజ్యాంగాలు తిరస్తులు అంటే ఏడున్నాయి. ఆ ఏడివి, మొదటిది స్వామి, సరే అధికారం. రెండు అమాత్యుడు, మంత్రిని కూడా ఆయనకి ఇవ్వాల్సిందే. మూడు చెలి, నాలుగు కోశం, కోశం అంటే ధనం, అప్పటికి రాజ్యంలో ఉన్న ధనాన్ని అంతా ఇవ్వాలని. ఐదు రాష్ట్రం, ఆరు కోట, ఏడు సేన. రాజు పరిపాలనకు కావాల్సిన కోటను ఇవ్వాలి, రక్షణ కోసం సైన్యాన్ని ఇవ్వాలి. ఈ మొత్తం కలిస్తేనే తిరస్తు అవుతుంది. తిరస్తు అనే దానికి ఇన్ని బాగా ఇన్ని ఇన్ని ఉన్నాయి. సో ಎಲ್ಲರೂ సంతశిలను తిరస్తున్నాను కాబట్టి తిరస్తుని ఇవ్వమన్నాడు. ఈ రకంగా ఇవ్వమని అడిగాడు ఆయన. తనర నలుగులిడియు తానాలు చేయించి జిలుగులిచ్చి అగలు జిలికి కస్తూరి లలిదీర్చి తన నగల సంగి నెరసరి గద్దె నెక్క చేసే గాది శిశుని. సింహాసనాన్ని ఎక్కించడానికి ఏమేం కావాలో చూశారు. ఇక్కడ ముందు స్నానం చేయించారు చక్కగా. ఆ తర్వాత నలుగులు పెట్టి స్నానం చేయించిన తర్వాత జిలుగులు ఇచ్చి వస్త్రాలు ఇచ్చారు. అక్కడి నుంచి అగలు జిలికారు, ఆ సుగంధాలు. తర్వాత కస్తూరి లలిది ఇచ్చి బొట్లు పెట్టారు. తన నగలు సంగి ఆయన యొక్క నగలు ఇచ్చారు, ఆభరణాలు. నెరసరి గద్దె నెక్క చేసి ఈ రకంగా ఆయన్ని సింహాసనాన్ని ఎక్కేటట్టుగా చేశారు. గాది శిశుని, గాది కుమారుడు గాది గద్దెనెక్కించి తనకును కాంకలొసగు రేడుల నిజోగులను నౌకరీల కోటిక నెల్లరిని జీరి జడదారి కేల రడ్డు నిడిన తెరగల్ల దునిదారి ఎరుగ చేసి. సరే, ఒక సభ జరిపారు. ఆ సభలో అందరినీ పిలిచారు. ఎవరెవరిని పిలిచారు? ఆయనకి కానుకలు ఇచ్చేటువంటి సామంత సామంతులు, కానుకలు ఇచ్చేటువంటి వాళ్ళు. కానుకలొసగు రేడులు, ఆయనకి కానుకలు ఇచ్చేటువంటి బహుమతులు ఇచ్చేటువంటి సామంతరాజులు, అలాగే నియోగులు మంత్రులు, అలాగే నౌకరీలు చేసేటువంటి నౌకరీ చాకరీ చేసేటువంటి వాళ్ళు. కొటికను ఎల్లరినింజీరి, అక్కడ గ్రామంలో అయోధ్యలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పుర పౌరు పౌరులు వాళ్ళను కూడా ప్రముఖులందరినీ కూడా పిలిచి జడదారి కేల రడ్డు నిడిన విధమును తెలియజేశాడు. ఆ మహర్షికి రాజ్యం ఇచ్చినటువంటి విధానాన్ని సంగతిని తెలియజేశాడు దునేదారి ప్రభు. అందరికీ తెలియజేశాడు అనమాట, ఇట్లా రాజ్యం ఇచ్చానయ్యా అని. సరే, ఈయనెవరు అని చెప్పాలి కదా, ఈయనెవరో తెలియాలి కదా జనాలందరికీ కూడా. అందుకోసం ఆయన ఏం చెబుతున్నాడంటే, ఈయన కుసుకుని కొడుకు, కుశికుని కొడుకు, కౌశికుడు కదా ఆయన పేరు, కుశికుని కొడుకు సుడి తన్ ఇంతటని ఇతని కొలుచుడి, ఇక్కడి నుంచి ఈయన కొలవండి, ఈయన మీ ప్రభువు. ఏలుకొను తాయను చిరుతన్కొని ఏ ఏడకైన జనుదునన్ అని ఏమంటున్నాడు, నా అన్నును అంటే చంద్రమతిని, అలాగే చిరుతను కొడుకును కూడా తీసుకుని ఏ ఎడకైనా చనుదును, ఎక్కడికైనా వెళ్తాను అని చెప్పాడు. అక్కడ ఉన్నటువంటి జనం ఒక్కసారిగా ఈ వార్తకు మరి ఆశ్చర్యపోయి ఉంటారు కదా. కటకట ఈ ఋషికిన్న ఆడికనిటుడ కన, అయ్యా మీరు ఈ ఋషికి ఈ రాజ్యాన్ని ఇవ్వటం అంటే, నాడికని ఇవ్వటం అంటే, సాగి సాగి తొడుకుల జగగాడు కటిక దిటరి కొసగిన కరణి కాదే. ఆవుల్ని పెంచుకుని పెంచుకుని చివరికి ఒక కషాయవాడికి ఇచ్చినట్టు అవుతుంది మా పని. సనుడు తోడ్కొని అందరిని అనుచున్నాడుగా. కాబట్టి ఇలా కషాయవాడికి మమ్మల్ని ఎందుకు ఇస్తావయ్యా, మమ్మల్ని మేము కూడా మీతో పాటు వస్తాము, మమ్మల్ని తీసుకెళ్ళండి అని. దానికి ఆయన ఏం చెప్పాడు, అయ్యలారా జోగిని అటులెంచగా రాదు, ఈయన అట్లా అనడానికి వీలు. జోగి యోగి మహర్షి ఋషి అటులెంచగా రాదు, గడుసుగాదు, నెనరు గలుగు సాధు. ఈయన గడుసరు మనిషి కాదయ్యా, చక్కని సాధు స్వభావం కలిగినటువంటి వాడు, మంచివాడు, దయగలిగిన వాడు. ఎనరు గలుగు సాధు అన్నాడు. ఎనరు అంటే దయ, జాలి. కాన ఎలరిక అగుగాత లగ్గులని. ఈ పదాలు చూడండి, లగ్గు, లగ్గు అంటే క్షేమము అని అర్థం. అందరికీ కూడా క్షేమాలగుగా కానీ ఎల్లరికగుగాత లగ్గులని, అందరికీ కూడా మేలు జరుగుతుంది. ఓదార్చి జగదారిగరిగి, జడదారికి ఎరగి, ఎరగి అంటే నమస్కరించేది. ఆయనకి నమస్కరించి, ఋషికి నమస్కరించి ఏమంటున్నాడో చూద్దాం. నేను ఆలిన్ కూననుగుని, నేను భార్యను పిల్లల్ని, పిల్లవాడు వాడి పేరు రోహిత్, లోహితుడు, లోహితుడిని తీసుకుని కానలకే తెంచి రాగా కడగిది నేను అడవులకు వెళ్ళాలనుకుంటున్నాను. ఇక ఎంతేని ఎనరు ఎల్లరి అందిడి ఎంతో దయని అందరి అందు దయ చూపించి ఈనాడు ఏలుకొనుడనుచు రంగం ఈనాడు ఈ రాజ్యాన్ని పరిపాలించుకోవాల్సింది అని చెప్పి చెప్పి బయలుదేరాడు. సాగి బయలుదేరినాడు కొంత దూరం, ఆ భవనం నుంచి కొంత దూరం ముందుకు వెళ్ళగానే సాగి కొంత లెక్క చనుదేరనిచ్చి కొంత కొంత ముందుకు వెళ్ళనిచ్చాడు. వెళ్ళనిచ్చి జోగి అల్లరేని కూడనేగి ఆయన వెంటే ఈయన కూడా వెళ్ళాడు. సాధారణంగా ఇళ్ళ దగ్గర మనుషులు వెళ్ళేటప్పుడు పంపించడానికి కొంత దూరం వెళ్తారు కదా, ఆ రకంగా ఆయన వెళ్తుంటే ఆయన వెనకాల కొంచెం దూరం వెళ్ళి వెళ్ళి ఏం చేశాడు? నాకు నిచ్చురూకలు ఏకగనిత్తునే తిరుగటంచునర్రు సరగనంది. నాకు ఇవ్వాల్సిన డబ్బులు ధనము ఇవ్వకుండా నిన్ను పోనిస్తానా అని వెంటనే ఆయన అర్రు పట్టుకున్నాడు, మెడ పట్టుకున్నాడు. అది సంగతి. ఏమిటి ఇవ్వాలి ఈయనకి? రాజ్యం ఇచ్చేదానికన్నా ముందే యజ్ఞానికి ధనాన్ని ఇస్తా అన్నాడు. అదిగో అది బాకీ. నెట్టుకొని కొట్టికను చేర్చి నిన్ను కదలనీయ నాకిడు రూకలనీయకున్నా, నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోతే నిన్ను మాత్రం ఇక్కడి నుంచి కదలనివ్వను అని నన్ అనగా అప్పుడు హరిశ్చంద్రుడు ఏమన్నాడు? నేనే ఏడదెత్తు నా ఆస్తి నల్ల నీకే ఇచ్చి తీగయే నేనెనరు లేదే. ఏ నేను ఎక్కడి నుంచి తెచ్చిస్తాను? నా ఆస్తి అంతా, నా రాజ్యం అంతా కూడా నీకే ఇచ్చాను. ఇప్పుడు ఇక తెచ్చివ్వడానికి నా దగ్గర ఇంకేం లేదు కదా, ఇప్పటికి కూడా నా మీద దయలేదా అని అడిగాడు. కాకుండినా ఒకవేళ నీకు అట్లా దయ లేకపోతే రెండో మాటగా ఏమంటున్నాడు? నెలలోన నీరు కలిడి తీర్చుకొందురూఢిగా, ఒక నెలలో నీకు ఏదో రకంగా నీకు ఇస్తానన్న ధనాన్ని ఇస్తాను తప్పకుండా. అటులు ఈ లేకుండా ఒకవేళ ఆ రకంగా ఈ లేకపోయినట్టయితే నన్ను రాణి నా కొడుకు లాతులకు కొన నొసగి, ఇదిట తనను భార్యని కొడుకును కూడా ఇతరులకి ఇచ్చి నీ ధనాన్ని నీ అప్పును నీకు తీరుస్తాను. అంటే ఒక రకంగా సూచార్థ సూచన చేసేసాడు ఇక్కడ, వీళ్ళందరూ అమ్ముడు పోతారు అని. అని నా సరియే అనుచు అరుసును అరుసు రాజు జడదారి కొంత ఏగనిచ్చి, సరే మళ్ళీ కొంత దూరం పోనిచ్చాడు. ఆయన ఏదో ఇస్తా అంటున్నాడు కదా, అమ్ముకునైనా తన తాను అమ్ముకునైనా ఇస్తానంటున్నాడు కదా అని చెప్పేసి మళ్ళీ ఆయన వెనకాల కొంచెం మళ్ళీ రెండు అడుగులు నడిచాడు. నడిచిన తర్వాత మళ్ళీ ఏమైంది, కొంత ఏగనిచ్చి కూడనరిగి కూలి చేసి కొనకున్న కూటికే జాలదే తిరుడెట్లు తిరుగు తిరుగటంచు. నువ్వు ఎప్పుడో ఏదో చేసుకుంటావు, కూలీ నాలో చేస్తావు, అది తినడానికే సరిపోతుంది, నాకు ఇవ్వడానికి ఎక్కడి నుంచి వస్తుంది, ఇక్కడ చాలదు కదా అన్నాడు. తోడి తెచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకొచ్చి, వెనక్కి ముందు జరుగుతుంది అనమాట, రెండు అడుగులు ముందుకి రెండు అడుగులు వెనక్కి లాగా ఉంది పరిస్థితి. తోడి తెచ్చియు శిశులలో దుడుకు కలిగి నెనరెటుల నుండు నదియును నెరనట్టి. అది శిశుల్లో శిశులలో దుడుకున్నటువంటి వాడు, ఎనరనేది ఎలా ఉంటుందో తెలియని వాడు, దయ అంటే జాలి అంటే ఎలా ఉంటుందో తెలియనటువంటి వాడు, అలాంటి శిష్యుడు ఒకడు పట్టుకొచ్చాడు. ఎనరెటుల నుండు నదియు నేరనట్టి కూడ టక్కరి గడుసరి కొంటే అనంగా చెలగు నక్షత్రకుని నేరి కెలగు చేరి. నక్షత్రకుడు అనేవాడిని పిలిచాడు. వాడు ఎలాంటి వాడో ముందుగానే చెబుతున్నాడు. వాడికి దయాదాక్షిణ్యాలు లేవట, మోసగాడట, టక్కరట, గడసరట, ఇలాంటివన్నీ చెప్పాడు. ఇలాంటి వాడిని తీసుకొచ్చి ఏం చెబుతున్నాడు, ఓ నక్షత్రకుడా తునీడునకు ఎంతో కష్టి కలిగించదోతోనే ఏగి. ఆయనకి కష్టం కలిగించడానికి ఆయనతో పాటే వెళ్ళు. వెళ్ళి ఏం చేయాలట, ఒకచోట నిలనట్లు చేసి తూలించి ఒక్క చోట కూడా సరిగ్గా నిలవనివ్వద్దు. ఎప్పుడు ఏదో ఒకటి చెబుతూ ఉండు, ఏదో ఒకటి ఇబ్బంది పెడుతూ ఉండాలి. అనునిత్యము పక్కనే ఉంటాడు కాబట్టి అనునిత్యము ఏదో ఒక ఇబ్బంది పెట్టాలి. అందుకని ఒక్కచోట నిలనట్లు చేసి తూలించి కూడైనందుకన ఆరగించనీయకన్, కనీసం తిండి కూడా సరిగా తినేయద్దు. కూడైనన్ తిన్నగా ఆరగించనీయకన్ హాళిన్ తొలగించి తీరా నా యొద్దకు రూగలంచు. ఆ రకంగా ఆయన్ని వేధించి ఇబ్బంది పెట్టి నా యొద్దకు మళ్ళీ రూకలు తీసుకురా అని చెప్పి తాను అంచు అతన్ని పంపించాడు. ఆ రకంగా ఆయన్ని వెంటబడు, వేధించు, ఆయన సుఖం లేకుండా అయ్యి ఆ రకంగా మొత్తం మీద ఆయన దగ్గర నుంచి నెల తిరిగేసరికి డబ్బులు తీసుకుని రా.
అని నక్షత్రకుడితో చెప్పాడు. అంతవరకు అయిపోయింది. తర్వాత మళ్ళీ రాజుతో ఏం చెబుతున్నాడో చూద్దాం. రాజుతో ఏం చెబుతున్నాడు? రేడా ఇందాక చెప్పిందేమో నక్షత్రకుడికి చెప్పాడు, రాజు ఎదుట చెప్పకుండానే. ఇప్పుడు రాజుతో ఏమంటున్నాడో చూద్దాం. రేడా ఈతడు చిన్ని కందగునయారే, చాలా చిన్న పిల్లడయా, చిన్న కందు, చిన్ని కందగునయారే కస్తినెంతేని ఏనాడు చేకున్నట్లు చేసి, ఏ రోజు కూడా వాడికి కష్టం కలగకుండా చేయి. కస్తి అంటే కష్టం, ఏనాడు కస్తి చేకూరున్నట్లు చేసి, చేకూరనట్లు ఏ రోజు కూడా వాడికి కష్టం కలగకుండా చేసి, నెలలోనన్ రూకలందించి నా తోడం చేరనున్నట్లు, ఒక నెల లోపల ఆ ధనాన్ని నాకు చేర్చేటట్టు. పైగా ఇంకొకటి ఇంకో సూచన కూడా చేస్తున్నాడు. ఏమిటంటే అది, ఇప్పుడు రాజ్యం అంతా నాది, రాజ్యం అంతా నాది కాబట్టి నా రాజ్యంలో నా ఊళ్ళల్లో ఎక్కడ నువ్వు డబ్బు సంపాదించు, ఈ దుడ్లేని నా ఊళ్ళలో ఏడ నిన్న అడుగంగనీయ కదా, నా ఊళ్ళలో ఎక్కడా కూడా నిన్ను ఈ దుడ్లు అన్నాడు. చక్కని రాయలసీమ పదం దుడ్లు అనేది ధనం, రూప రూపాయి అనేది మనకు రాయలసీమలో దుడ్లు అంటూ ఉంటారు, ఇక్కడ తెలంగాణలో పైసలు అన్నట్టు. ఆ ఊళ్ళలో ఏడ నిన్ను అడుగంగా నీయే కదా తా ఎలాగునందిచ్చదో, ఇంకా ఏ రకంగా తీరుస్తావయ్యా అని చెప్పేసి. అంటే ఆయన్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టడమే ఆయన ఉద్దేశం, అబద్ధం ఆడించడమే కదా ఆయన ఆయన ప్రతిజ్ఞ. దాన్ని సాధించడం కోసమే ఎట్లాగా ఎట్లాగా అని చూస్తున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు చూడండి, ఎందులకి ఈ దశలన్నీయు, ఎందుకే ఇన్ని కష్టాలు, దశ అంటే అవస్థలు ఇబ్బందులు, ఇన్ని అవస్థలు ఎందుకు? అందుగా ఇకనైనా ఎరుకన ఆనంగదే నీకుందగుదురు నా కూతురు, నీకు తగిన వాళ్ళయ్యా నా కుమార్తెలు గోసగి కన్యలు, వందినన్ని నేల నీకు నొసగుదునని నన్ను వాళ్ళని కనుక నువ్వు పెళ్లి చేసుకున్నట్టయితే ఇప్పటికైనా నీ రాజ్యాన్ని నీకు ఇస్తాను, పెళ్లి చేసుకో, లేకపోతే ఇదిగో ఈ కష్టాలన్నీ వస్తాయి, అనవసరంగా ఈ కష్టాలన్నీ పడటం ఎందుకు, పెళ్లి చేసుకుంటే సరిపోయేదానికి అని ఆయన్ని ఇంకా ఏమైనా మారతాడేమో, ఇంకేమైనా ఆయన ఇదవుతాడేమో అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు. అకట దశలెందులగా ఆగక నిడియడు ఇడియదు నేను, జన్నిగట్లకు జేజేలకు గల కొటికలలో కూర్చుకొని రూకలను తెచ్చి రూఢిగా నిత్తున్. అందుకేమన్నాడంటే మొదట దానం ఇచ్చినప్పుడు, రాజ్యాన్ని ఇచ్చినప్పుడు ఏం చెప్పాడు? జన్నిగట్లకు జేజేలకు ఇచ్చినటువంటి మాన్యములు తక్క మిగతాది రాజ్యం అంతా ఇచ్చాడు. ఇప్పుడేమంటున్నాడంటే నీ ఊళ్ళల్లో నేనేం అడగనయ్యా, అనవసరమైన కష్టాలు నీకు కలిగించను. ఇదిగో ఈ జేజేలకు అలాగే జన్నిగట్లకు ఏ గ్రామాలైతే ఇచ్చానో అక్కడే రూకలను కూర్చుకుని నీకు ఇస్తాను. కొంచక ఈ నక్షత్రకును అంచుడనుచు, కాబట్టి ఏమాత్రం సందేహించద్దు, ఇదిగో నీ నక్షత్రకును నాతో పాటు పంపించు, డబ్బులు ఇచ్చి పంపిస్తాను అని. రుసి సరి అయిన చేసియు ఏతంచంగాన దొరగనొక ఇంచుక దొర నెలకు గొడుగు కొడుకు నిందింగునియన్. ఒక ఇంచుక దొర నెలక అంటే కొంచెంసేపు కూడా అక్కడికి ఉండకుండా కొడుకును ఇంటిని కొని వాళ్ళిద్దరిని తీసుకుని బయలుదేరు. చిక్కెనాయదకు దోచిన ఎట్లు దశలిడుదునని నక్షత్రకుడు నవ్వుతుండా. అయ్యా నాకు దొరికాడు ఈయన, ఈయనకి ఏదో రకంగా ఈయన్ని కష్టపెడదాం. దశలు ఇడుదునని నక్షత్రకుడు నవ్వుతుండా, ఆయన నవ్వుతున్నాడు నక్షత్రకుడు. ఇక లోకకున్నే ఏలిక రాయడని కుసిగు కొడుకెద సంతశిలుతుండా. ఇప్పటికైనా దొరకడా, ఇప్పటికైనా నాకు వశం కాడా, వశం అవుతాడులే అని చెప్పేసి కౌశికుడు లోపల ఆనందపడుతాడు. ఎతడికేగిన చిక్కులెనయకుండుతయని గనులు నొజలును జయనుచుండా. ఎక్కడికి వెళ్ళినా, అడవులకు వెళ్ళినా, ఇంకో చోటుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక కష్టం కలగకుండా, చిక్కులు కలగకుండా ఉండాలని చెప్పేసి వజ్జలు గురువులు జయ జయ జయధ్వానాలు చెబుతున్నారు. గనులు వజ్జలును జయనుచుండా, జయము జయము. ఎన్నటికో చూడనెసగుటలని లాదులరయుజు జోహారులనుచుండా. తిరిగి ఆయన్ని ఎప్పటికి చూస్తామో అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆతులు అంటే ఇతరులు అందరూ, బహుశా అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ పట్ట ఆ పట్టణం యొక్క ప్రజలంతా అనుకోవచ్చు. అరయుజు జోహారులనుకుండా ఎప్పటికి చూస్తామో మళ్ళీ ఏందని చెప్పేసి వాళ్ళు జోహార్లు చెప్తున్నారు. చుట్టలు అనుగులు చిన్న చేసుకొని ఉండా, మరి దగ్గర అయినటువంటి చుట్టాలు లేకపోతే మిత్రులు వీళ్ళంతా చిన్నపుచ్చుకుంటున్నారు. ఏ గెదను నిలుండన నెలరేచుచుండా, కొడుకునెత్తుక దొరసాని నడుగు అడు నడుచుచుండ రేడు సనుచుండె తిరిగి చూడకుండా. సరే, ఏడ్చేవాడు ఏడుస్తున్నారు ఆయన మీద ప్రేమతోటి, అవన్నీ పట్టించుకోకుండా ఇంకా కొడుకుని ఎత్తుకుని చంద్రబాబు నడుస్తూ ఉండగా రేడు నెమ్మదిగా అక్కడి నుంచి బయలుదేరి చనుచుండెన్, తిరిగి చూడకుండా వెనక్కి కూడా చూడకుండా ముందుకు బయలుదేరాడు. ఇలా రాజు అక్కడి నుంచి బయలుదేరాడు. పొటికయ్యగు జోగి తిరిగి రా పొటిక కరిగి, ఆ జోగి మళ్ళీ వెనక్కి వచ్చాడు. చక్కగా రాజా రాచనగర్కి వచ్చాడు. నేల నసగిని జోగికి నేల యొసగి, తన రాజ్యాన్ని మంత్రికి అప్పచెప్పాడు. కానజోక దొరకునాడు కనరాక తోడదనుదేర చెడు కోర్కె తోడనౌరా, చనుదేరే చెడు కోర్కె తోడనౌరే. రాజు వెళ్ళేటప్పుడే ఈయన కూడా రాజు అడవిలోకి ప్రవేశించే క్రమంలోనే ఈయన కూడా వెనకాలే వెళ్ళాడు, కనపడకుండా అంతే. కానజోక దొరకునాడు కానరాక, కానరాకుండా వెళ్ళాట. తోడదనుదేరన్, ఆయన కూడా లోపలికి వెళ్ళాడు. ఈయనతో పాటు ఆయన వెనకాల వెళ్తూనే ఉన్నాడు అనమాట. కానీ వెళ్ళినవాడు ఊరుకోడు కదా, రకరకాల ఇబ్బందులు కలిగిస్తున్నాడు వెంటనే. నిసిగొంగ ఎండలను సంగ, మంచి ఎండలు. నిసిగొంగ అంటే రాత్రికి శత్రువు, పగలు సూర్యుడు. చని నిసిగొంగ ఎండల నొసంగ, సూర్యుడు ఎండలను ఇస్తున్నాడు బాగా మంచి ఎండ తట్టుకోలేనంత. కొలకొలు తృంగ కొలకులు కొలంకులు తృంగ, కొలంకులు అంటే కొలకులు చెరువులు సరస్సులు, అవి ఎండిపోయినట్టుగా చేశాడు. గట్ల జట్లను దనరంగ, గట్లు చెట్లు నడవడానికి వీలు లేకుండా, దారులు దొలంగ సెలలు దలరంగ, జలు సెలలు అంటే సెలయేళ్ళు దారికి అడ్డంగా, గుండురాలను కదలంగా, అట్లాగే పర్వతాల కొండల మీద ఉండేటువంటి రాళ్ళు దొర్లిపడేటట్టుగా, ఏగుటకు లొంగ ఎలుంగులుంజలంగా, నడవడానికి మధ్యలో ఈ అడవి కదా వెళ్తున్నంత, అందులో మళ్ళీ క్రూర జంతువులు ఎలుగులు లాంటి ఎలుగుబంట్లు లాంటివి అవి విజృంభిస్తూ ఉండగా కస్తిని కలుగంగ చేసెదొర, ఈ రకమైన ఈ రకమైనటువంటి కష్టాలన్నీ కూడా ఈ రాజుకి కలగజేశాడు ఆయన జోగి. కడుంగరాసుగా, గరాసు అంటే దుష్టుడు, ఈ రకంగా దుష్టుడై ఆయన ఇలాంటివన్నీ కూడా చేశాడు అని హరిశ్చంద్రుడికి ఇబ్బంది కలిగించడానికి. ఇటుల నొనరించ అగసాట్ల నెనసి, అనేక రకాలైన అగసాట్లు ఇబ్బందులు పడి చనుచు అడుగులును జీలి నెత్తురులు ఒడయ నీరులాడుతును రాణి ఉసురుసురగుచూ ఉండ జలినొందియున హరిశ్చంద్రుడరసి. ఇలా నడిచేటప్పుడు అడవి ప్రాంతం కాబట్టి రాళ్ళు రప్పలు ఉంటాయి. సరే, మొత్తం మీద ఆ కాళ్ళు జీలి ఎక్కడన్నా ముళ్ళు గుచ్చుకుందాం, ఇంకోటో ఇంకోటో రక్తం కారి, ఇలా అడుగులను జీలి నెత్తురులొడయన్ ఇగులాడుతును రాణి ఉసురుసురగుచుండ. ఈ రకంగా చంద్రమతి ఇబ్బంది జాలి నొందియునా హరిశ్చంద్రుడరసి చూచి హరిశ్చంద్రుడు జాలితోటి హరిశ్చంద్రుడు ఒక చక్కని పద్యం చెప్పాడు. ఈ పద్యంతో ఈ రోజు ఆపుదాం.
కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి హరిశ్చంద్రోపాఖ్యానం కావ్యపఠనం చేసిన వారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. వారికి ధన్యవాదాలు.